గత నెల రోజులుగా డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ గారికి పూర్తి మద్దతుతో ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులుగా పూర్తి మద్దతును తెలియజేయడం జరిగింది. 7 నియోజకవర్గాలని సంపూర్ణంగా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలను తిరిగి సందర్శించి గత నెల రోజులుగా మేము ఒక పరిశోధన ఏర్పాటు చేయడం జరిగింది. తనకి వెనుకుంటూ ముందుంటూ అన్ని విధాలుగా సహకరిస్తూ మా విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులందరూ కూడా తనకి ముందుండి నడిపిస్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఆదివాసీ విద్యార్థులు ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా తన పూర్తి బాధ్యతతోటి డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ గారిని గెలిపించే దిశగా ముందుకు రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఉద్యమంతో ఏ సమస్యనైనా సాధ్యం చేసుకోవచ్చు అనే లక్ష్యంతో ముందుకెళ్తున్న మనమందరం ఒక ఏకధాటిగా వచ్చి ఆదివాసీ విద్యార్థులందరూ, ప్రజలందరూ, మహిళలందరూ, విద్యార్థులందరూ ఒక దగ్గరకు వచ్చి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అన్ని రకాలుగా మనం ఓట్ ఫర్ లైన్కి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు భాగంలో Bhadradri kothagudem విద్యార్థి సంఘం వాళ్ళు కూడా మనతో రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక ఈ వారం ఈ 10 రోజుల్లో మనందరము విద్యార్థులందరూ కలిసి ఒక పెద్ద ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అసలైన విషయం ఏంటనేది తెలియజేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.